గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే చంద్రగ్రహణం రాబోతోంది. ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తారీఖున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి 9:56 పట్టబోతోంది. అంటే ఆదివారం అయింది ఆ రోజు. ఆ రోజు రాత్రి 9:56 గ్రహణం పట్టి అర్ధరాత్రి 1:26 దాకా ఉండబోతోంది. అయితే ఈ గ్రహణం ఏ నక్షత్రంలో పట్టబోతోంది, ఏ రాశివారు ఈ గ్రహణం చూడకూడదు, అలాగే ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహణం వల్ల అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, అలాగే గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఆలయపరమైనటువంటి నియమాలు ఏ రకంగా చేసుకోవాలి, అలాగే భోజనం ఏ సమయంలో చేయాలి, ఆహారం ఎవరు తినాలి, ఏ సమయంలో తినాలి, అలాగే ఆబ్దికాలు పెట్టుకునేటటువంటి వారు ఏ రకంగా ఏ సమయంలో పెట్టుకోవాలి, ఇలాంటి సంపూర్తిగా ఈ గ్రహణానికి సంబంధించిన విషయాలు, అలాగే పరిహారాలు ఏంటి, తర్వాత రోజు ఏం చేసుకోవాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా 7వ తారీఖున మనం ఈ చంద్రగ్రహణం పట్టబోతోంది కాబట్టి ఈ గ్రహణం ముఖ్యంగా శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రంలో పట్టబోతోంది. అంటే రెండు నక్షత్రాలకి సమానంగా అన్నమాట. కాబట్టి శతభిష నక్షత్రం వారు కానీ పూర్వాభాద్ర నక్షత్రం వారు కానీ ఈ గ్రహణాన్ని చూడకూడదు. అలాగే కుంభరాశి వారు కూడా, కుంభరాశిలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. మీకు దీనివల్ల ఎక్కువగా విశేషంగా ఈ గ్రహణ ప్రభావం మీ మీద పడుతుంది అని చెప్పచ్చు. అయితే ఎవరెవరికి ఏ రాశి వారికి అనుకూలంగా ఉందయ్యా అన్నట్లయితే కనుక మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి ఈ గ్రహణం వల్ల అనుకూలమైన ఫలితాలు కనపడుతున్నాయి. అలాగే మిశ్రమ ఫలితాలు ఎవరికి ఉన్నాయి అంటే కనుక వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. ఇక ప్రతికూలం అంటే ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఎవరికి ఉన్నాయి అంటే కనుక సింహరాశి వారికి, కన్యారాశి వారికి, కుంభరాశి వారికి, అలాగే మీనరాశి వారికి కూడా ప్రతికూల ఫలితాలు, వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వృషభ, మిథున, తులా, మకర రాశి వారు, సింహం, కన్యా, కుంభ, మీనరాశి వారు ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి గ్రహణ దోష పరిహార శాంతి చేయించుకోవాలి. అలాగే దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అయితే అసలు ఏ ఏ రాశి వారికి ఎటువంటి ప్రభావం ఉండబోతుందంటే మేషరాశి వారికి గ్రహణం వల్ల ధనలాభం కనపడుతోంది, వృషభ రాశి వారికి వ్యధ కనపడుతోంది, మిథున రాశి వారికి చింత, కర్కాటక రాశి వారికి సౌఖ్యం కనపడుతోంది, సింహరాశి వారికి స్త్రీ కష్టము లేదా అనేక రకాల కష్టాలు పడే పరిస్థితులు, కన్యారాశి వారికి కూడా అతి కష్టం, అలాగే తులారాశి వారికి మాననాశనం అంటే అవమానానికి గురయ్యే పరిస్థితి. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం సుఖం కనపడుతోంది, ధనుసు రాశి వారికి చక్కని లాభం కనపడుతోంది, మకర రాశి వారికి ఏమో వ్యయం కనపడుతోంది, కుంభరాశి వారికి ఏమో ఘాతం కనపడుతోంది, మీనరాశి వారికి ఎక్కువగా హాని కనపడుతోంది. కాబట్టి ఈ రకంగా ఉన్నాయి. అందుకనే ఖచ్చితంగా ముఖ్యంగా నేను ఇందాక చెప్పినటువంటి ఎవరైతే రాశుల వారు ఉన్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక వృషభ, మిథున, తుల, మకర రాశి వారు, సింహ, కన్యా, కుంభ, మీనరాశి వారు ఖచ్చితంగా గ్రహణ దోష పరిహార శాంతి చేసుకోవాలి. ఏమిటండి గ్రహణ దోష పరిహార శాంతి అంటే కనుక మీరు ఏమీ లేదు, మీ గోత్రము, మీ నక్షత్రము, మీ పేరు, మీ రాశి మాకు ఫోన్ చేసి తెలియజేసినా, మా వాట్సాప్లో పెట్టినా కూడా మేము మీ యొక్క గోత్రాలు పేర్లు మీ రాశి రాసుకుని ఆ రోజు గ్రహణం పట్టేటటువంటి సమయంలో కొంతమంది బ్రాహ్మణులు కూర్చోబెట్టి వాళ్ళ చేత మీ గోత్రనామాలతోటి మీ నక్షత్రంతో కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. చేసి దానికి సంబంధించినటువంటి హోమాలు కూడా ఆ రోజు జరుగుతాయి ఆ సమయంలో. కాబట్టి తద్వారా మీకు ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దోషం అంతా కూడా సంపూర్తిగా మీకు తొలగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా ఈ రాశి వారు అందరూ కూడా ఈ ఎవరికైతే ప్రతికూల ఇబ్బందులు ఉన్నాయో మీరందరూ కూడా మీ యొక్క గోత్రాల పేర్లు మాకు తెలియచేయండి. మేము ప్రతి యొక్క దానికి సంబంధించినటువంటి పరిహార కార్యక్రమాన్ని చేయించే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మాత్రం కుంభరాశి వారు మాత్రం, మిగతా రాశుల వారు అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసుకోవడం మంచిది. కుంభరాశి వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా గ్రహణ శాంతి ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది ప్రధానమైనటువంటి విషయం. అలాగే తదనంతరం అంటే ఈ గ్రహణం తర్వాత రోజు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే కనుక మీరు అంటే రాహువుకి సంబంధించినటువంటి మినువులు, మినప్పప్పు కానీ మినుగులు కానీ కేజింపావు, అలాగే బియ్యం కేజింపావు, అలాగే సర్పం వెండి సర్పమును, అలాగే వెండి చంద్రబింబము మార్కెట్లో దొరుకుతాయి. ఇవి తర్వాత రోజు పొద్దున స్నానం చేసి బ్రాహ్మణులకి ఇచ్చేసేయాలి, బ్రాహ్మణులకి దానం ఇచ్చేసేయాలి. ఈ రకంగా ఇచ్చుకోవడం వల్ల మీకు దానికి సంబంధించినటువంటి దోషం అంతా కూడా సంపూర్తిగా తొలగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాల కోసం మమ్మల్ని సంప్రదించండి, మేము చక్కగా చేసి పెడతాం మీకు. ఇంకా దానివల్ల ఎటువంటి ఇబ్బందులు ప్రమాదాలు మీకు రావు భవిష్యత్తులో. ఇక రెండో ప్రధానమైన విషయం ఏంటంటే కనుక చాలామంది ఈ గ్రహణం సమయంలో కొన్ని రకాల మంత్రాలు పఠించడం వల్ల విశేషమైన శక్తి కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా పఠించాలనుకుంటూ ఉంటారు. అయితే ఏ మంత్రము పఠించాలి, దాన్ని ఎన్నిసార్లు పఠించాలి, ఏ సమయంలో పఠించాలి, దాని నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే ఇవి పబ్లిక్గా చెప్పేటటువంటి విషయాలు అయితే కాదు. కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఈ వీడియో కింద కామెంట్ ఉంది, కామెంట్ బాక్స్ ఉంది కదా, ఆ కామెంట్ బాక్స్లో మీ పేరు, మీ రాశి, మీ వాట్సాప్ ఫోన్ నెంబరు ఈ కామెంట్లో పెట్టండి. పెట్టినట్లయితే మేము మీకు దానికి సంబంధించినటువంటి మంత్రాలు, అలాగే ఆ సమయంలో అంటే గ్రహణం సమయంలో మీరు ఏ రకంగా ఆ మంత్రాన్ని ఎన్నిసార్లు ఎలా జపం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. అంచేత ఖచ్చితంగా కామెంట్లో మీరు మీ యొక్క ఫోన్ నెంబరు, మీ పేరు, మీ రాశి మీరు వాట్సాప్లో పెట్టండి. పెట్టినట్లు అదే కామెంట్లో పెట్టండి, కామెంట్లోనే పెట్టండి, మళ్ళీ వాట్సాప్లో పంపించకండి, కన్ఫ్యూజ్ అయిపోతాం. కామెంట్లో పెట్టిన వాళ్ళకి మాత్రమే రిప్లై రావడం జరుగుతుంది. మీకు వాట్సాప్కి రిప్లై వస్తుంది వాట్సాప్ నెంబర్. కాబట్టి వాట్సాప్ నెంబర్ పెట్టండి. పెట్టినట్లయితే మీకు దానికి సంబంధించినటువంటి కొంచెం మంత్రం ఉంటుంది, అది నేను చెప్తాను. చక్కగా నేనేం చెప్పానో ఆ రకంగా మీరు చేసుకున్నట్లయితే మీకు గ్రహణం పట్టేటటువంటి సమయంలో చేసేటువంటి మంత్రానుష్ఠానం వల్ల వచ్చే శక్తి ఆషామాషీ విషయం అయితే కాదు. చాలామంది అనుష్ఠాన పరులు కానీ ఉపాసనా పరులు కానీ ఎవ్వరూ ఈ సమయాన్ని వృధా చేసుకోరు. కాబట్టి మీరు కూడా మీకు కావలసినటువంటి మంత్రాన్ని నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా మీరు కామెంట్ పెట్టండి, ఇది ప్రధానమైన విషయం. ఇక చాలామంది స్త్రీలు, అందులో గర్భిణీ స్త్రీలు భయపడేది, ఆందోళన చెందేది, అనుమానం వచ్చేది ఏంటంటే కనుక గర్భిణీ స్త్రీలు ఏం చేయాలి? ఆ రోజు ఏవీ చేయక్కర్లేదు గర్భిణీ స్త్రీలు. అదృష్టం ఏంటంటే రాత్రి పడుతుంది 9 దాటేకాను.
కాబట్టి కంగారేం పడకండి. హాయిగా సాయంత్రం మాత్రం కొంచెం 7 భోజనం చేసేయండి. గర్భిణీ స్త్రీలు 7 భోజనం చేసేసి ప్రశాంతంగా మంచం మీద ఎప్పుడూ పడుకున్నట్టుగానే పడుకోండి. సెల్ ఫోన్లు అవి చూడకండి, టీవీలు అవి ఆ రోజు కాస్త చేతులు అవి కొంచెం విశాలంగా పెట్టుకుని పడుకోండి తప్ప ఇంకేమీ చేయవలసిన అవసరం లేదు. ఎటువంటి స్నానాలు నియమాలు మీకు ఏమి ఉండవు. కుదిరితే ఎవరినైనా పక్కన ఉండమనండి. ఎందుకంటే చేయి పట్టుకెళ్ళి పొట్ట మీద అది గోక్కున్నారనుకోండి, గ్రహణం వల్ల వస్తాయి పుట్టేటటువంటి వారికి. కాబట్టి ఆ జాగ్రత్త ఒకటి గర్భిణీ స్త్రీలు తీసుకోండి. ఇంకా ఎటువంటి ఆహారపరమైనటువంటి వ్యవహారాలు మీరు ఏం చెయ్యక్కర్లేదు. పెందరాలే కాస్త భోజనం చేయండి అంతే. రోజు కాకుండా 7 భోజనం చేసే రోజులు కాకుండా అంతే. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన నియమాలు ఇంకేమీ లేవు. ఇక మిగతా వాళ్ళందరూ ఎటువంటి ఆహార నియమాలు తీసుకోవాలి అనేక అంటే ఆలయం విషయంలో ఎటువంటి నియమాలు తీసుకోవాలి అని చెప్పుకుందాం. ముఖ్యంగా ఆలయాలు ఉన్నాయనుకోండి, వాటికి కూడా ఏ ఇబ్బంది లేదు. ఎందుకంటే రాత్రి 9 దాటాక పట్టబోతుంది కాబట్టి కొంచెం పెందరాలే 7 కల్లా ఆలయాలు కట్టేసి కాస్త వాటికి సంబంధించినటువంటివన్నీ కూడా దర్భగడ్డది వేసుకోవడం చాలా విశేషం ఆలయాలకి. దానికి ఏవి శాస్త్ర ప్రమాణంగా ఆలయాలు మూసేయాలి ఎక్కడా లేదు, కానీ మూసేయాలని లేదు. కానీ ఎందుకంటే ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వస్తుందంటే ఈ మధ్య చాలా కాలం మంది విమర్శించడం మొదలు పెడుతున్నారు, ఆలయాలు కూడా గ్రహణం పడుతుందా అని. అంచేత ఆలయాలకి దేవుడికి ఏమి గ్రహణాలు పట్టరు. కాకపోతే మన సాంప్రదాయాలు మనం ఏంటంటే అక్కడ దేవతామూర్తికి శక్తి హీనిస్తుంది కాబట్టి దర్భలు అవి వేసి ఆలయం కట్టేస్తాం. కాబట్టి ఆ రకంగా ఆలయాన్ని కట్టేసే ప్రయత్నం చేసుకోవడం మంచిది. ఇంకా ఆబ్దిక విషయాలు అంటే ఆ రోజు తద్దినం పెట్టినట్లయితే పెద్దవాళ్ళకి తద్దినం పెట్టాలంటే అది కూడా ఏహి మామూలు షరా మామూలే, ఎప్పుడూ పెట్టేటటువంటి సమయంలోనే పెట్టుకోండి. కాకపోతే కొంచెం 1 గంట 1:30 కల్లా కంప్లీట్ అయిపోయేలా చూసుకోండి భోజనాలు. ఆబ్దిక విషయాలు తప్ప ఇంకెటువంటి నియమాలు లేవు. సాయంకాలం టిఫిన్ చేసేవాళ్ళు ఉంటే కనుక పెందరాలే టిఫిన్ చేసేయడం మంచిది. ఇక సామాన్యులు అందరికీ సంబంధించినటువంటి ఆహార నియమాలు వాళ్ళకు కూడా షరా మామూలే, ఏమీ లేదు. కాకపోతే సాయంకాలం 6 దాటాక ఏమీ తినకండి. 6 గంటల లోపు ఏదైనా సరే భోజనం చేసేస్తే 6ంటికే భోజనం లిమిట్గా మితాహారం తీసుకోండి, అతిగా తినేసేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత రోజు పొద్దున్న దాకా ఇంకేమీ తాగద్దు, తినద్దు అనమాట. ఈ రకమైనటువంటి ఆహార నియమాలు తీసుకోండి. ఇక ఇంట్లో ఆవకాయ జాడీల్లోనూ లేదా నూనెలు లేదా కూరలు ఫ్రిడ్జ్ల్లోనూ పాలల్లోనూ పెరుగుల మీద తినే పదార్థాలన్నింటి మీద కాస్త దర్భగడ్డ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పూర్వకాలం ఏంటంటే మాలాంటి వారి దగ్గరికి వస్తే గాయత్రి మంత్రాన్ని అభిమంత్రణ చేసినటువంటి దర్భగడ్డలు ఇచ్చేవాళ్ళం. మీ గ్రామాల్లో అలాంటి పురోహితులు ఎవరైనా ఉండి గాయత్రి మంత్రాన్ని అభిమంత్రణ చేసి ఇచ్చే దర్భగడ్డ ఉంటే తీసుకోండి. అలాగే ఇంటి మీద కూడా దర్భగడ్డి, వాటర్ ట్యాంకులో దర్భగడ్డి వేసుకోవడం, నీటిలో దర్భగడ్డి వేసుకోవడం చాలా శ్రేష్టం, వేసుకోవాలి. ఆ రకంగా వేసుకునే ప్రయత్నాలు చేయండి. అలాగే దీనికి సంబంధించినటువంటి పరిహారాల కోసం మమ్మల్ని సంప్రదించండి. అలాగే దీనికి సంబంధించిన నియమాలు జాగ్రత్తగా తీసుకున్నట్లయితే కనుక మీకు ఈ గ్రహణం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. అయితే ప్రస్తుత కాలంలో యూట్యూబ్లో వచ్చేసరికి గ్రహణం వచ్చేసరికి భయం వేసేస్తుంది యూట్యూబ్ పెట్టాలంటే. కారణం ఏంటంటే చాలామంది ఏదో గ్రహణాల వల్ల ప్రళయాలు వచ్చేస్తాయి, భూకంపాలు వచ్చేస్తాయి, సర్వనాశనం అయిపోతుంది, యుగాంతం అయిపోతుంది, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. చచ్చిపోతున్నాం అవన్నీ కూడా సమర్థించలేక.
ఇప్పటికీ ఎన్ని వందల గ్రహణాలు చూసామండి మనం. ప్రతి సంవత్సరం గ్రహణాలు వస్తూనే ఉంటాయి కదా. అయినా సరే మనం ఏంటంటే వాళ్ళు చెప్పిన మాటలు విని భయపడిపోయి మా అలాంటి వాళ్ళకి ఫోన్ చేసి, ఏమండి ఈసారి గ్రహణం 400 సంవత్సరాలకి, 300 సంవత్సరాలకి, 1000 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది కదండి, భూమి ఏదో తలకిందులు అయిపోతుంది కదండి అంటూ అడుగుతుంటే ఆశ్చర్యకరంగా ఉంటుంది. అవి ఏం లేవమ్మా, అలాంటివి ఏం జరగవు. ఇప్పుడు వచ్చే గ్రహణాలు అలాంటి గ్రహణాలే. కాకపోతే ప్రతి గ్రహణానికి కొన్ని రాశులకి కొన్ని నక్షత్రాలకి దుష్ప్రభావాలు ఖచ్చితంగా ఉంటాయి. వాటికి చేసుకునే పరిహారాలు ఉన్నాయి, అవి చేసుకుంటే చాలు, దానికి ఏమి కొంపలు అంటూ పోలేదు. చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి, చక్కగా అవి చేసుకుంటే చాలు. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు, మిగతా నేను దాకా చెప్పినటువంటి రాశి వారు మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము చక్కగా పరిహారాలు చేస్తామని తెలియజేస్తూ, వీటికి సంబంధించిన అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి సమాధానాన్ని తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ స్వస్తి.